నార్కెట్పల్లి పట్టణంలో నిర్వహించిన గ్రామ సభలో నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పాల్గొన్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గంలో ప్రజాపాలనలో భాగంగా నార్కెట్పల్లి పట్టణంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు అర్హత కలిగిన వారి జాబితా ఆమోదించుకొనుట కొరకు నిర్వహించిన గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొన్నారు నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, మండల అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన ఏర్పాటు చేశారు. గ్రామసభ ఆమోదంతోని ముఖ్యమంత్రి నాలుగు సంక్షేమ పథకాలు చేపడుతున్నారు. లిస్టులో పేరు రాలేదని ఆందోళన చెందవద్దు. నేను స్వయంగా ప్రతి గ్రామానికి వచ్చి పేదవారికి ఇండ్లను మంజూరు చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నకిరేకల్ నియోజకవర్గంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. నకిరేకల్ నియోజకవర్గంలో జరిగిన గ్రామ సభలు ప్రశాంతంగా జరిగాయి. కొత్త రేషన్ కార్డులు ఇంకా మంజూరు కాలేదు. అది కేవలం అర్హత కలిగిన లిస్టు మాత్రమే. అందులో అనర్హులు ఉంటే తొలగిస్తామని పేర్కొన్నారు.
పేదవాళ్లకు అంటే అస్సలు ఇల్లు కట్టుకోలేని స్తోమత లేనటువంటి వాళ్ళను లబ్ధిదారులుగా తీసుకొని వారందరికీ ఇల్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన మన ప్రభుత్వం చేస్తాం. మంత్రిగా, సివిల్ సప్లై మినిస్టర్గా ఉత్తమ్ కుమార్ అన్న బాధ్యతలు చేపట్టిన తర్వాత రేషన్ బియ్యం ఇస్తే, దొడ్డు బియ్యం ఇస్తే అవి అమ్ముకుంటున్నారు, మళ్ళీ దాంట్లో దందా నడుస్తుంది, పేదవాళ్ళు తినలేకపోతున్నారని సన్న బియ్యం ఇచ్చేటువంటి ఒక ఆలోచన చేస్తాం. మనకిచ్చే రేషన్లో బీపీటీ బియ్యం, సన్న బియ్యం ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ఆ సన్న బియ్యం ఇవ్వాలంటే ఇంకా చాలా మందికి రేషన్ కార్డులు లేవు, ఏళ్ల తరబడి దరఖాస్తులు పెట్టుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. రైతులకు ఆరు వేలు రైతు భరోసా, వ్యవసాయ కూలీలు అంటే ఏ భూమి లేని ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. దానికి కనీసం ఇరవై రోజులన్నా వాళ్ళు పని చేయాలి. ఆ ఇరవై రోజులు పని చేయకుండా ఉపాధి హామీ కార్డు ఉండి మీకు పోయిన సీజన్లో ఏదన్నా ఇబ్బంది ఉండి మీరు పని చేయలేకపోతే ఈసారి పని చేస్తే నెక్స్ట్ అది వర్తించేటువంటి పద్ధతుల్లో మన ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు
లేదా ఇంతకు ముందు చూశారు, అది ఖరారు కాదు.
ఇది మీడియా ద్వారా కూడా నేను మీ అందరికీ తెలియచేస్తున్నానండి. కొన్ని అపోహలు నడుస్తూ ఉన్నాయి, కానీ మన నల్గొండ జిల్లాలో నేను మీకు హామీ ఇస్తున్నాను, ఆన్ రికార్డ్ చెప్తున్నాను, ఒకటి కూడా శాంక్షన్ కాలే, ఒకటి కూడా అది ఎలిజిబిలిటీ లిస్ట్ కాదు. మరి ఇది ఏంటి మనం చేసేది? మన రేషన్ కార్డ్ విషయంలో మాకు నాలుగు రకాలుగా దరఖాస్తులు వచ్చినాయి. ఒకటి మీ సేవ ద్వారా మీరు గతంలో చేసి ఉన్నారు. రెండోది ప్రజాపాలన, అప్పుడు గతంలో మేము ఇలాంటివి ఫామ్ నింపి మీరు మాకు తల్లా పేపర్లో కొన్ని దరఖాస్తులు ఇచ్చారు, అది రెండోది. మూడోది కులగణన సమయంలో ఇటీవల కులగణన జరిగింది, దాన్ని కూడా మేము దరఖాస్తులు సేకరించాము. అది కూడా జాగ్రత్తగా భద్రపరిచయం చేసి మా దగ్గర ఉన్నవి. నాలుగోది ఇప్పుడు వార్డు సభ నిర్వహించేటప్పుడు కొత్తగా తీసుకున్న దరఖాస్తులు. దీంట్లో ఫలానా ఎలిజిబుల్, ధమాకా ఎలిజిబుల్ అనేది కాదు, ప్రతి ఒక్కరు ఇవ్వచ్చు అండి. మీరు గతంలో ఇచ్చి ఉన్నారు, ఇప్పుడు సర్లే ఎక్కడైనా తప్పిపోయి ఉండవచ్చు, మీకు ఆ సందేహం ఉంటే కూడా మీరు మళ్ళీ ఇవ్వండి, ఎవ్వరు కూడా ఆపరు. మీకు ఉన్న వీరేందర్ గారు is one of the best municipal commissioner. నేను చెప్తున్నాను మీకు, ఏ పథకాలు పెట్టినా డిఓ గారు ఉన్నారు, ప్రత్యేక అధికారిగా నియమించాము. వన్ ఆఫ్ the best స్టాఫ్ని చిటి చిటియాల మండలానికి మున్సిపాలిటీకి కేటాయించడం జరిగింది. సో మీరు ఏది సందేహాలు
అలాగే మాజీ సర్పంచ్, ఆఫీసర్ వారు నుంచి వాళ్ళు కూడా పాల్గొని ఇక్కడ స్థలం ఉంది, ఇల్లు లేని పేదవాళ్ళని అక్కడ అడ్జస్ట్ చేయొచ్చని వారు సూచనలు ఇచ్చారు.
పెద్ద
ఇళ్లను కూడా పేదవాళ్ళకు పారదర్శకంగా ప్రభుత్వము ఇచ్చే కార్యక్రమానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నాం. తప్పకుండా వారు చెప్పారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.
మీరు అడిషన్ మీరు అడిషన్
ఇది పారదర్శకమైనటువంటి పద్ధతుల్లో ఈ దరఖాస్తుల స్వీకరణ కానీ సెలక్షన్ కానీ జరుగుతుందనటానికి ఇది ఒకటి ఉదాహరణగా మేము చెప్తాం. మా చైర్మన్ చైర్మన్ గారు కానీ కౌన్సిలర్లు కానీ ఒక పారదర్శకమైనటువంటి పద్ధతుల్లో సెలక్షన్ లిస్టును ఫైనల్ చేస్తాము. ఇది వారిని మనస్ఫూర్తిగా అధికారులను, మా చైర్మన్ గారిని, కౌన్సిలర్లను అభినందిస్తూ ప్రజలందరూ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాం. దాదాపు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మన నియోజకవర్గానికి శాంక్షన్ అయినాయి. గతంలో ప్రారంభమైనటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒక ఏడు వందలు ఉన్నాయి. ప్రభుత్వము ఈ జిల్లా
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.